newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మున్సిపాలిటీ రత్తకన్నకొండ దిగున జగనన్న కాలనీలపై భాగంలో నిర్మించిన ఓవర్ హెడ్ ట్యాంక్ ఓవర్ఫ్లో అవుతూ ఇబ్బందులు పరిస్థితుల్లో ఉండడంపై MP K Rammohan Naidu, MLA doctor Ashok ఇతర నేతలు ఆ ప్రాంతంలో పర్యటించారు. పవర్ హెడ్ ట్యాంక్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో మాట్లాడారు. ట్యాంక్ ఓవర్ఫ్లో అవుతున్న సందర్భంలో దిగువన నివాస ప్రాంతంలో ఉన్న వారికి ఇబ్బందులు కలుగుతున్నాయని వివరించారు. సమస్య తెలుసుకుని పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా ఎంపీ రామ్మోహన్ నాయుడు మీడియాతో మాట్లాడారు. గత కొన్ని రోజులుగా ఓవర్ హెడ్ ట్యాంక్ ఓవర్ఫ్లో జరుగుతోందని, 700 కోట్ల రూపాయలతో భారీ ప్రాజెక్ట్ అని చెబుతున్న ప్రభుత్వం ట్యాంక్ ఇలా ఎందుకు ఓవర్ఫ్లో అవుతుందో తెలియని పరిస్థితి ఉండడం అంతుపట్టడం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ టీడీపీ నేతలు ఆసి లీలారాణి, కాళ్ల జయదేవ్ యాదవ్, కాళ్ల దిలీప్ కుమార్ యాదవ్, ఊనా సంతోష్ కుమార్, పత్రి తవిటయ్య, మాజీ ఎంపీపీ దక్కత గిల్లీరావు, నందికి జానీ, నందిగామ కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మున్సిపాలిటీలో ఉద్దాన ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ ప్రాంతంలో ఒక కొత్త వాటర్ ట్యాంక్ నిర్మించడం జరిగింది. ఈ యొక్క ట్యాంక్ నిర్మాణం కూడా ఉద్దానం వాటర్ ప్రాజెక్టుకి సంబంధించి సుమారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 700 కోట్ల పైబడి ఖర్చు పెట్టి మరీ ఒక పెద్ద వాటర్ స్కీమ్ సుమారు 8 మండలాలకి సంబంధించి ఒక స్కీమ్ని ఓపెన్ చేయడం జరిగింది. ఎంతో ఆర్భాటంగా స్కీమ్ని ఓపెన్ చేశారు. అంత పెద్ద డబ్బు ఖర్చు పెట్టి అంత ఆర్భాటంగా చేసినటువంటి స్కీమ్ని ఈరోజు ఒక్కసారి ఇక్కడ ఇచ్చాపురం మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఒక ట్యాంక్ని చూస్తే ఎంత అన్ప్లాన్డ్గా, ఎంత నాసిరకంగా పనులు జరిగి ఉంటాయో ఒక్కసారి అనుమానం కలుగుతుంది. 3 సందర్భాల్లో ఆ వాటర్ ట్యాంక్ ఓవర్ఫ్లో అయ్యి ఒక కొండ ప్రాంతంలో కొండ మీద ఉన్నటువంటి ఆ వాటర్ ట్యాంకు పూర్తిగా ఓవర్ఫ్లో అయ్యి ఆ కింద ప్రదేశంలో ఉన్నటువంటి ఇల్లులకి, అక్కడ కింద ప్రదేశంలో ఉన్నటువంటి జనాభాకి వాళ్ళందరికీ కూడా ఎంతో అసౌకర్యం కలిగించే విధంగా ఆ ట్యాంక్ ఈరోజు తయారైంది. దాన్ని సోషల్ మీడియాలో ఒక వీడియోను చూసి మరి స్థానిక ఎమ్మెల్యే గారు, అలాగే ఇక్కడ జనసేన అధ్యక్షులు దాసరి రాజు గారు, నేను, అలాగే కొంతమంది కార్యకర్తలు అందరూ కూడా సందర్శించడం జరిగింది. మాకైతే ఆశ్చర్యం కలిగింది. 700 కోట్ల రూపాయలు పైగా ఖర్చు పెట్టినటువంటి ఈ ఒక వాటర్ స్కీమ్లో ఇంత చిన్న టెక్నికల్ సమస్య ఏ రకంగా వచ్చిందన్నటువంటి అనుమానం ఈరోజు కలుగుతుంది. అందుకనే వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పిలిచి వాళ్ళకు కూడా హెచ్చరించాం. అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, ఇది దీని మీద రిపోర్ట్ తయారు చేయాలి, దీని మీద ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఎక్కడైనా పనుల్లో కానీ ఎటువంటి క్వాలిటీలో కానీ కాంప్రమైజ్ కానీ జరుగుంటే మాత్రం కఠినమైనటువంటి చర్యలు దానికి బాధ్యులైనటువంటి వారి మీద తీసుకోవాలన్నది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వారికి కూడా క్షమాపణ చెప్పాలి. ఎందుకనంటే మోసం చేశారు ఈ స్కీమ్ ద్వారా. 700 కోట్ల రూపాయలని పదే పదే చెప్తున్నారు. ఎక్కడని కాదు, రాష్ట్రం మొత్తం మీద ఉద్దానం తాలూకా నీటి సమస్యను మేము తీర్చేశామని చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు ఉద్దానంలో సుమారు 118 గ్రామాలుంటే ఈ 118 గ్రామాల్లో సగానికి సగం గ్రామాలకి ఈ రోజు వరకు కూడా త్రాగునీరు లభించట్లేదు.
అంటే స్కీమ్ ఓపెన్ చేసుకున్నారు, డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, కానీ పైప్ లైన్ లేదో వేశారు, కానీ ఈ రోజు వరకు కూడా వాటర్ మాత్రం ఏ గ్రామానికి కూడా సరిగ్గా రావట్లేదు. అందులో ముఖ్యంగా ట్యాంకుల కన్స్ట్రక్షన్ కోసం డబ్బులు కేటాయించినప్పటికీ అవి కన్స్ట్రక్షన్ చేయకుండా పాత వాటర్ స్కీమ్ ఎర్రన్నాయుడు గారు ఒక సందర్భంలో గతంలో ఉద్దానం వాటర్ స్కీమ్ తెస్తే దానికి సంబంధించి ఉన్నటువంటి ట్యాంకులు, దానికి సంబంధించి ఉన్నటువంటి పైప్ లైన్లు, అంటే ఈ ప్రాజెక్టులో కొత్తగా ట్యాంకులు పైప్ లైన్లు శాంక్షన్ అయి ఉన్నా సరే అవి కన్స్ట్రక్షన్ చేయకుండా పాతవే వాడుతూ ఈరోజు నాసి రకంగా తయారైనటువంటి వాటిని ఈరోజు కొత్త స్కీమ్ కింద ఈరోజు ఉపయోగించే పరిస్థితికి వచ్చారు. అంటే ఎంత మోసం జరుగుతుందో ఒకసారి మనం గమనించాలి. మొన్ననే విశాఖపట్నంలో ఒకటి చూసాం, ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఓపెన్ చేశారని ఎంతో ఆర్భాటం చేశారు. నెక్స్ట్ రోజుకి బ్రిడ్జ్ లేదు, ఫ్లోట్ అవుతూ సముద్రంలోకి వెళ్ళింది. మరి అలాగే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కూడా అలాగే కనిపిస్తుంది. ఇంత పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు పెట్టి చేసినటువంటి ప్రాజెక్టు ఇంటికి నీరు వెళ్లకుండా రోడ్డు అంతా నీరు పారుతూ వస్తుంది. అంటే ఎక్కడో ఏదో లోపం జరిగింది, ఎక్కడో ఏదో తప్పు జరిగింది. ఆ తప్పు వెలికి తీయాలనే చెప్పి ఈరోజు ప్రత్యేకంగా ప్రాజెక్టును కూడా పరిశీలించాం. దీన్ని విడిచిపెట్టే ప్రసక్తి ఉండదు. రేపు కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఈ ప్రాజెక్ట్ మీద సంపూర్ణంగా ఒక రిపోర్ట్ తెచ్చుకొని ప్రతి గ్రామానికి కూడా ఎంత నిధులు ఖర్చు పెట్టారు, ఏ రకంగా కనెక్షన్లు ఇచ్చారు, ఎక్కడ సోర్స్ నుంచి వాటర్ ఏ రకంగా తీసుకొని వస్తున్నారు, వీటన్నిటి మీద కూడా స్టడీ చేసి ఇందులో అవకతవకలు ఏవైతే జరిగాయో అవి బహిర్గతం చేస్తాం. ఇందులో జరిగినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో బయటికి తీసుకొని వచ్చి దీని మీద మళ్ళీ మేము ఖచ్చితంగా ప్రభుత్వంలోకి రాబోతున్నాం కాబట్టి ఈ తప్పులన్నీ కూడా సరిదిద్ది ఉద్దానానికి భవిష్యత్తులో త్రాగునీరు కానీ సాగునీరు కానీ ఈ సమస్యలు తీర్చేది తెలుగుదేశం జనసేన పార్టీ అన్న హామీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మేము ఇస్తున్నాం.